Hi sir, I'm Yuvraj from Hyderabad. I'm studying in BTech second year CSC. Sir, మీరు ఇంజనీరింగ్లో మీ అసైన్మెంట్స్ కానీ రికార్డ్స్ కానీ మీరే రాసేవారా లేదా ఎవరి చేతైనా రాయించేవారా సార్? అలానే మీ వైవాలో క్వశ్చన్స్ని ఎలా ఫేస్ చేసేవారు సార్?
ఇప్పుడు నా డిగ్రీ రీకాల్ అయిపోతున్నాయి అమ్మా. నా ఇంజనీరింగ్ నేను ఇండియాలో చేయలేదు. I have done it in the US, Carnegie Mellon యూనివర్సిటీలో చేశాను. అక్కడ ప్రోగ్రాంలు ఎట్లుంటుందంటే every professor decides how they want to grade. They decide how they want to grade students. So అటెండెన్స్కి ఇన్ని మార్కులు ఇస్తారు, క్లాస్ పార్టిసిపేషన్కి ఇస్తారు, దాని తర్వాత హోంవర్క్కి there are marking, and then of course examinations marking ఉంటుంది. So it's a composite structure. So take home work, homework ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. But definitely we are expected to do our own homework and I enjoy doing it. So నేను వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర తీసుకోవాలనే ఆలోచన నాకు అప్పుడు రాలే, ఏం ఇప్పుడు వస్తుందేమో కానీ అప్పుడైతే లేదు. Because I felt we are all here to learn and I was never into this okay నాకు ఇంత మార్కులు వస్తే బాగుంటుంది అది కాదు, ఎంత నేర్చుకున్నాను అనేది ఎప్పుడు నా ఫోకస్ ఉండేది. సో ఆ ఫోకస్గా I did it. వాస్తవంగా చెప్పాలంటే నేను బట్టి కొట్టే స్టూడెంట్ కానే కాదు. మా స్పీచ్ రైటర్ వచ్చి స్పీచ్ ఇచ్చి, సార్ ఇది 4 బట్టి కొట్టాలంటే నా వల్ల అవ్వదు. I'm not a బట్టి student, but what I'm good at is critical analytical thinking. ఒక ప్రాబ్లం ఏమంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ నేను చేయగలుగుతా. సో అట్లా మనలో కూడా డిఫరెంట్ స్కిల్స్, డిఫరెంట్ టాలెంట్ ఉన్నవారు ఉంటారు. So as education minister I'm also contemplating how do you make our education system more versatile for different learners. So that is my thought process. But under గ్రాడ్లో I never found the need వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని యాజ్ it is రాయాలన్న ఆలోచన నాకు రాలేదు, నాకు రాదు.
Thank you sir.
నువ్వు చేయొద్దు, నువ్వు అట్లానే వేరే వాళ్ళ దగ్గర తీసుకోదు, రికార్డులంతా రాయాలి.
లేదు సార్, లేదు సార్, రాస్తాను సార్.
నువ్వే రాస్తున్నావా?
Yes sir.
వేరే వాళ్ళ దగ్గర తీసుకుని రాస్తున్నావా?
లేదు సార్, నేనే రాస్తున్నాను సార్.
మైండ్ అప్లై చేసి రాస్తున్నావా లేదంటే పక్క చూసి రాస్తున్నావా?
ఎస్ సార్. లేదు సార్, నేనే రాస్తున్నాను sir. Thank you sir.
No, definitely use, AI is here.
అలా.
Use AI to improve, but don't replace your cognitive thought process through AI. Definitely use it to improve ourselves. We all should use AI to improve, but don't replace your cognitive process. Don't outsource your brain to AI. That will be the biggest disaster. Thank you, ma.